హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా రాజ్మా కర్రీ చేసేసుకుందామా. ఫస్ట్ అయితే నానబెట్టిన రాజ్మాని ఉడకపెట్టుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. నేనైతే రాజ్మా ప్లస్ చనా రెండు వాడుతున్నాను. ఇక్కడైతే ఒక ఉల్లిపాయ అలాగే టమాటా కూడా మిక్సీ ఇట్లా ప్యూరీలా చేసేసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్, కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా నచ్చితే మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇంకా దాంట్లోనే ఇంకా మసాలాలు ఏమీ వాడట్లేదు నేను. డైరెక్ట్గా టమాటో ప్యూరీ అనేది వేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. దాంట్లో పచ్చివాసన అంతా బయటకు వచ్చి ఆయిల్ బయట రిలీజ్ అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేలాగా ఉడకపెట్టుకోవాలి. దాని తర్వాత ఆయిల్ అంతా బయటకు వస్తున్నప్పుడు మనం సరిపడా కారం అనేది వేసుకోవాలి. ఈ స్టేజ్లో కారం అనేది వేసుకుంటే శనగలకి మంచిగా పడుతుంది. తర్వాత ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా పెరుగులో నుంచి కూడా పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత ఆయిల్ అనేది బయటికి అయితే రిలీజ్ అవుతుంది. ఇలా తిప్పుకుంటూ అయిపోయిన తర్వాత చనాను రాజ్మా మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ అనేది వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కొన్ని పక్కకు పెట్టుకున్న శనగలు కూడా దాంట్లోనే వేసేసి బాగా ఉడకనివ్వాలి. ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత కొంచెం అనేది వాటర్ అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. మనకి తగినంత కన్సిస్టెన్సీలో అయితే అనేది పోసుకోవాలి. దాని తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలాగే గరం మసాలా కూడా వేసుకొని మనం బాగా కొంచెం ఉడకనిస్తే మన రాజ్మా కర్రీ అనేది సింపుల్ అండ్ టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తానండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలి మీకు, మీరు ఏ రెసిపీ ట్రై చేయాలనుకుంటున్నారు అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.